అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, మనం లాంగ్ ఫ్రాక్స్కి ఇలా సైడ్ జాయింటింగ్స్ వేస్తాం కదా. ఇలా వేసిన తర్వాత లైనింగ్ క్లాత్ స్టిచ్చెస్ ఏం కనపడకుండా ఇలా కుట్టానండి. ఇది ఎలా కుట్టాలో చూపిస్తాను చూడండి. మనం మామూలుగా అయితే ఇలా లైన్గా వేస్తాం కదా, దీన్ని ఇలా కాకుండా చూడండి, మనము సైడ్ జాయింట్ ఒక స్టిచ్ వేసాం కదా, దీన్ని వేసినప్పుడు ఇది లోపల లైనింగ్ క్లా మెయిన్ ఫ్యాబ్రిక్ దాన్ని దానికి స్టిచ్ చేసేసుకొని ఈ లైనింగ్ క్లాత్ని దీనికి ఆపోజిట్ వైపున ఇలా తిప్పేయాలండి. ఇలా చూసారా, ఇలా తిప్పేసిన తర్వాత దీన్ని ఒక స్టిచ్ పెట్టాలి. దీన్ని ఇటు తిప్పేసుకుంటున్నాను. చూడండి, మనం ఇలా లైనింగ్ క్లాత్ స్టిచ్ ఆపోజిట్ వైపు అన్నాం కదా, చూడండి దీనికి ఆపోజిట్ వైపు మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్చెస్ కనిపిస్తున్నాయి కదా, అది పై వైపున ఉంటే కింద వైపున ఉండేట్టుగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చివరి వరకు ఇలా ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీన్ని ఉల్టా తిప్పేసుకుంటే మనకి స్టిచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు స్టిచ్ ఉంది కదండి, దీన్ని తిప్పేస్తున్నాను. చూడండి, లోపల వైపున ఎంత నీట్గా ఉంది, ఫినిషింగ్ స్టిచ్చెస్ ఏం కనబడకుండా. ఇవి మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే లోపలికి నీట్గా ఉంటుందండి.